సెప్టెంబర్ పద్దెనిమిది మహాశక్తివంతమైన చంద్రగ్రహణం. ఈ నాలుగు రాశులకు అఖండ రాజయోగం. వీరికి మాత్రం గండం. పాటించాల్సిన పరిహారాలు ఏంటి? ఈ నెల పద్దెనిమిది భాద్రపద శుద్ధ పౌర్ణమి అనగా మహాలయ పౌర్ణమి రోజు సాక్షిక చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణం మహాలయ పౌర్ణమి రోజు రావడం కూడా విశేషం. ఈ గ్రహణం ప్రభావం వల్ల ఈ నాలుగు రాశుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే మరో నాలుగు రాశుల వారికి గండం ఎదురవబోతుంది. మరి అదృష్టం పట్టబోతున్న నాలుగు రాశులు ఏంటి, గండాలు ఎదురయ్యే నాలుగు రాశులు ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతేకాదు, ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదిన మహాలయ పౌర్ణమి రోజు సంభవించే సాక్షిక చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, గర్భిణీ స్త్రీలు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలా లేదా అనే పూర్తి సమాచారం కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మహాలయ పౌర్ణమి ఎంతో శక్తివంతమైన రోజు. ఈ రోజు సాక్షిక చంద్రగ్రహణం సంభవించడం వల్ల ఈ రోజుకు మరింత శక్తి పెరుగుతు పెరిగింది. ఈ సంవత్సరం గ్రహస్థితులు బాగోలేదు. సంవత్సరం పేరుతోనే ఆ సంవత్సరం ఎలా ఉంటుందో జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వికృతనామ సంవత్సరంలో ఆ సంవత్సరం మొత్తం వికృతం జరిగింది. ఆ తర్వాత శరవరినామ సంవత్సరం, ఆ సంవత్సరం అంతా అందరి జీవితాల్లో చీకటి వచ్చింది. ఆ తర్వాత ఆ తర్వాత ప్లవనామ సంవత్సరంలో జీవితాలు మారాయి. ఆ తర్వాత శోభకృతనామ సంవత్సరంలో అందరి అందరి జీవితాలు బాగుపడ్డాయి. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం ప్రకృతి కోపంతో విలయతాండవం చేస్తుంది. ఈ సంవత్సరంలో ప్రకృతి యొక్క ప్రక్షోభాన్ని భరించలేక తప్పదు. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ విశేషంగా రెండు సూర్యగ్రహణాలు, రెండు చంద్రగ్రహణాలు వచ్చాయి. ఉగాదికి పంచగ్రహ కూటమిలో సూర్యగ్రహణం ఏర్పడింది. దాని యొక్క ప్రభావం ఈ సంవత్సరం పాటు ఉంటుంది. మళ్ళీ సూర్యగ్రహణం వరకు ఈ ప్రభావం ఉంటుంది. మళ్ళీ షష్టగ్రహ కూటమితో కూడిన సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో వస్తుంది.
అప్పటి వరకు క్రోధినామ సంవత్సరం యొక్క క్రోధము ఈ భూమండలంపై ఉంటుంది. ఇప్పుడు విశేషంగా చెప్పాలంటే ఈ నెల అంటే సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున అలాగే రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున గ్రహణాలు ఉన్నాయి. చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉంటుంది. అక్టోబర్ రెండున సూర్యగ్రహణం ఉంటుంది. ముందుగా ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగున సాక్షిక చంద్రగ్రహణం సంభవిస్తుంది. మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిది ఉదయం ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాల వరకు మొత్తం యాభై తొమ్మిది నిమిషాల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే అంటే ఇది మన భారత కాలం మన ప్రకా ప్రకారం ఉదయం సంభవిస్తుంది. ఎందుకంటే ఇది మన భారతదేశంలో సంభవించదు. ఈ సమయంలో మన దేశంలో చంద్రుడు అస్తమిస్తాడు, ఇతర దేశాల్లో చంద్రుడు ఉదయిస్తాడు. అందుకే మన భారతదేశంలో ఈ చంద్రగ్రహణం ప్రభావం ఏమాత్రం ఉండదు. ఏ దేశంలో చంద్రగ్రహణం సంభవిస్తుందో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ చంద్రగ్రహణం మన దేశంలో అయితే లేదు, మనకు కనబడటం లేదు. కాబట్టి మనకు సూతకం ఉండదు, గ్రహణ నియమాలు ఉండవు, దేవాలయాలు మూసివేయడం ఉండదు, ఆహార నియమాలు, ఇల్లు కడుక్కోవడం, సంక్రో సంప్రోక్షణ ఇవేవి మనకు ఉండవు. అయితే ఈ గ్రహణం ప్రభావం కొన్ని రాశులపై తప్పక ఉంటుంది. ఈ గ్రహణం ఎప్పుడైతే జరుగుతుందో, ఈ గ్రహణం జరిగిన తర్వాత గ్రహణానికి సంబంధించిన ముహూర్తాన్ని బట్టి ఏదైతే సందర్భంలో గ్రహణం ఏర్పడిందో దాన్ని బట్టి కొన్ని రాశుల వారికి కీడు అనేది ఉంటుంది, కొన్ని రాశుల వారికి మేలు జరుగుతుంది, కొన్ని విపత్తులు జరుగుతాయి, కొన్ని లాభాలు కూడా జరుగుతాయి. ఒక చోట నష్టం జరిగితే ఇంకొక చోట లాభం జరుగుతుంది. సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ ఏర్పడినప్పుడు నాలుగు రాశులకు నష్టం, నాలుగు రాశులకు లాభం కలుగుతుంది. మరో నాలుగు రాశులకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. ఆ లాభ నష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎప్పుడైతే గ్రహణం ఏర్పడినప్పుడు ఆ గ్రహణం రాశి ఉంటుందో, అంటే మన రాశి నుండి గ్రహణ రాశి మూడవ రాశి, ఎనిమిదవ రాశి, నాలుగవ రాశి, పదకొండవ రాశి, ఈ రాశుల వారికి లాభం కలుగుతుంది. ఈ చంద్రగ్రహణం మీన మీనరాశిలో ఉత్తర భాద్రపద నక్షత్రం రెండవ పాదంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. మకర రాశి వారికి ఈ గ్రహణం పట్టిన రాశి మూడవ రాశి అవుతుంది. అదే ధనుసు రాశి వారికి నాలుగవ రాశి అవుతుంది. అదే సింహరాశి వారికి ఎనిమిదవ రాశి అవుతుంది. అదే వృషభ రాశి వారికి పదకొండవ రాశి అవుతుంది. కాబట్టి మూడు, నాలుగు, ఎనిమిది, పదకొండు స్థానాలు కలిగిన ఈ నాలుగు రాశులు ఎవరైతే ఉన్నారంటే మకర, ధనుసు, సింహ, వృషభ రాశులు. ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణం వల్ల లాభం కలుగుతుంది. ఈ గ్రహణం వల్ల ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది.
ఎక్కడో ఒక చోట నష్టం జరిగినప్పటికీ వీళ్ళకు మాత్రం లాభం కలుగుతుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వారికి నష్టం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ గ్రహణ రాశి నుండి లెక్క పెట్టినప్పుడు ఒకటి, రెండు, ఆరు, ఏడు రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం. అంటే మీనరాశి వారికి అరిష్టం. అందులోనూ ఉత్తర భాద్రపద వారికి గండకాలం. మీనరాశికి రెండవ స్థానం కుంభరాశి కాబట్టి కుంభరాశి వారికి అరిష్టం. ఈ గ్రహణం తర్వాత ఏడవ స్థానమైన కన్యరాశి వారికి ఈ గ్రహణం అరిష్టం. ఇక ఆరవ స్థానమైన తులారాశి వారికి అరిష్టం. అంటే కన్యరాశి, తులారాశి, కుంభరాశి, మీనరాశి ఈ నాలుగు రాశుల వారికి ఈ గ్రహణం అరిష్టం అవుతుంది. అంటే అనారోగ్యం రావడం, బంధువుల మధ్య తగాదాలు రావడం, తమ యొక్క వస్తువులు కోల్పోవడం, వ్యాపారంలో నష్టం జరగటం లేదా మోసపోవడం వంటివి జరుగుతాయి. అలానే ఇంకొక విషయం ఏమిటంటే మీనరాశి వారికి అలాగే కన్యరాశి వారికి రాబోయే ఈ రెండు గ్రహణాలు వీరికి అరిష్టం కలుగుతుంది. ఈ నెల రా రోజున ఈ నెల రోజున మీనరాశి మరియు కన్యరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు మోసపోయే ప్రమాదం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఆచితూచి అడుగు వేయాలి. సెప్టెంబర్ పద్దె పద్దెనిమిదవ తేదీ నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు కన్యా మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ మీద ఆ బండరాలు అభండాలు వేస్తారు. మీనరాశి, తులారాశి, కుంభరాశి, కన్యరాశి వీళ్ళకు చంద్రగ్రహణం బాగోలేదు. అలాగే మీన కన్యా రాశి వారికి ఈ రెండు గ్రహణాలు బాగోలేదు. చంద్రగ్రహణం వల్ల మధ్యస్థ ఫలితాలు కలిగేది వృశ్చిక, కర్ణాటక, మిథున, మేషరాశి వారికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. వీళ్ళు కన కనుక లాభరాశిలో కలిసి ఉంటే లాభం కలుగుతుంది, నష్టరాశిలో కలతో కలిసి ఉంటే నష్టం కలుగుతుంది. వృశ్చిక, కర్ణాటక, మిథున, మేషరాశి వారు మీన, తుల, కుంభ, కన్య రాశి వారితో ఎటువంటి సహవాసం చేయకుండా ఉంటే మంచిది. సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు వీరితో సహవాసం చేయకుండా ఉంటే మీకు మంచిది. సహవాసం చేస్తే వారి అరిష్టం వీరికి కూడా తగులుతుంది. ఇక ఈ గ్రహణం యొక్క ప్రభావం వల్ల ఏమేమి నష్టాలు రాబోతున్నాయంటే ఇది మీనరాశిలో సంభవిస్తుంది కాబట్టి మీనరాశిలో చంద్రగ్రహణం అంటే మీనరాశిలో చంద్రుడు, రాహువు కలిసి ఉన్నారు.
చంద్రరాహులు కలిసి ఉన్నప్పుడు, అది కూడా మీనరాశిలో కలిసి ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే జలం పైన ఈ గ్రహణం ప్రభావం ఎక్కువగా ఉంటుంది. జల ప్రళయాలు సంభవిస్తాయి. ముఖ్యంగా సునామీలు ఏర్పడతాయి. అలానే వరదలు వస్తాయి. గ్రామ గ్రామాలు మునిగిపోతాయి. ఈ గ్రహణ ప్రభావం అక్టోబర్ పద్దెనిమిది వరకు ఉంటుంది. ఈ గ్రహణం యొక్క ప్రకృతి విపత్తులు మరియు ఈ గ్రహణ ప్రభావానికి రెమెడీ ఏమిటంటే దైవ ధ్యానం తప్పక చేసుకోవాలి. ఇంట్లో ఉండి దైవ ధ్యానం చేసుకోవాలి. ఈ గ్రహణం జలంపై గండంగా వస్తుంది కాబట్టి నదీ పరివాహక ప్రాంతాలకు అస్సలు వెళ్ళకండి. విహారయాత్రలకు, బోటింగ్ ఇలాంటి వాటికి వెళ్ళకండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గండపురుషుడు భూమి మీద సంచారం చేస్తాడు. జలం పైన సంచారం చేస్తాడు. తర్వాత అగ్నిపైన సంచారం చేస్తాడు. అంటే జలం వల్ల, అగ్ని వల్ల విపత్తులు సంభవిస్తాయని అర్థం. ఇక గ్రహణ సమయం ప్రకారం చూస్తే కనుక ఎవరెవరికి జాతకంలో అయితే చంద్రుడు రాహువు కలిసి ఉన్న, చంద్రుడు కేతువు కలిసి ఉన్న వారికి జీవితంలో ఏవి కూడా పూర్తిగా దొరకవు. వారు తృప్తి పొందలేరు. వారికి జీవితంలో పా సాటిస్ఫాక్షన్ లేదు. ఎవరైతే చంద్రగ్రహణం సూర్యగ్రహణం మధ్య కాలం అంటే సంధి కాలంలో పుడతారో వారికి అదృష్టం కలిసి రాదు. ఈ గ్రహణం మన దేశంలో అయితే కనపడదు. గ్రహణ నియమాలు వర్తించవు. ఇల్లు కడుక్కోవడం ఏమీ ఉండవు. కానీ గర్భిణీ స్త్రీలకు మాత్రం మూడవ నెల నుండి తొమ్మిదవ నెల వరకు ఈ గ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది. ఈ గ్రహణం రోజు మేము చెప్పిన సమయంలో ఇంట్లోనే ఉండండి, బయటకు రాకండి. ఈ నెల సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన గ్రహణ సమయంలో నిద్రించడం లేదా దైవనామస్మరణ చేసుకోండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకోండి. గుమ్మాలకు, కిటికీలకు రావి ఆకులు తోరణంగా కట్టుకోండి. దానివల్ల గ్రహణ విచక్ష కిరణాలు మన ఇంట్లోకి రాలేవు. ఈ రోజు మాత్రం మాంసాహారం తినకండి. గుడ్లు, మాంసం ఈ రోజు తినరాదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ రోజు బయటకు రాకుండా జాగ్రత్త పడండి. మంచినీళ్ళు తాగుతున్న కృష్ణమంత్రం చదువుకోండి. ఓం నమో నారాయణ లేదా ఓం నమ శివాయ లేదా ఓంకారం పఠించండి. గర్భిణీ స్త్రీలకు అన్నింటికన్నా దివ్య మంత్రం శ్రీమాత్రే నమః అని మనసులో జపం చేసుకుంటూ ఉండండి. చక్కగా ఒకవైపు తిరిగి పడుకోండి. మంచి పుస్తకాలు చదువుకోండి. దైవ కథలు వినండి. ఈ చంద్రగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. అమెరికా, యూరప్, ఆఫ్రికా దేశాల్లో ఈ గ్రహణం ప్రభావం కనిపిస్తుంది. ఈ గ్రహణం ఏర్పడిన ఆయా దేశాల్లో విపత్తులకు దారితీస్తుంది. ఆయా దేశాల్లో జల ప్రళయాలు, భూకంపాలు సంభవిస్తాయి. ఈ గ్రహణం సమయంలో అందరూ ఇంట్లోనే కూర్చుని జపం చేసుకోండి. అలాగే గ్రహణ సమయంలో లలిత సహస్రనామం లేదా విష్ణు సహస్రనామం పఠిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.